మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్ ఆంధ్ర మరియు తెలంగాణ.
తెలంగాణ రాష్ట్రం అంతా కులగణన జరుగుతుంది. రేవంత్ రెడ్డి ప్రభుత్వం చాలా ప్రయారిటీగా ఈ కులగణన సర్వే చేపిస్తుంది. ప్రతి ఇంటికి వెళ్ళి అధికారులు డెబ్బై తొమ్మిది ప్రశ్నలు అడుగుతున్నారు. దీని ద్వారా కులాల లెక్కలు తేల్చే ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పుడు దీని మీద తెలంగాణ ప్రజల్లో అనేకమైనటువంటి అనుమానాలు, ప్రశ్నలు, దీన్ని నివృత్తి చేసుకునే ప్రయత్నం చేద్దాం. ఏంటి కులగణన, ఎందుకోసం చేస్తున్నారు, దాని ఉద్దేశాలు ఏంటి అనేది మనం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. కాంగ్రెస్ పార్టీ ఎన్నికల హామీగా ఇచ్చింది కులగణన చేపడతామని. దేశవ్యాప్తంగా కూడా రాహుల్ గాంధీ కాంగ్రెస్ అగ్రనేతగా ఉన్నారు. ఆయన డిమాండ్ ఏంటంటే దేశవ్యాప్తంగా కులగణన చేపట్టాలి అనేటువంటిది, ఏ కులం ఎంత ఉంది అనేటువంటి లెక్కలు తేల్చాలి అనేటువంటిది. దీనికి కారణం ఏంటంటే రిజర్వేషన్ సిస్టాన్ని కదిలించడం. ఇప్పటి వరకు సుప్రీంకోర్టు రూలింగ్ ప్రకారం రిజర్వేషన్లకి ఫిఫ్టీ పర్సెంట్ సీలింగ్ ఉంది. అంటే ఎన్ని పోస్టులు అంటే సహజంగా రిజర్వేషన్లు ఉద్యోగాల కోసమే కాబట్టి ప్రధానంగా చెప్తున్నాను. సో ఎన్ని పోస్టులున్నా దాంట్లో యాభై శాతం పోస్టుల వరకు మాత్రమే రిజర్వేషన్లకి పరిమితం కావాలి. యాభై శాతానికి మించి రిజర్వేషన్ ఇవ్వటానికి లేదు. అంటే ఎస్సీలకి రిజర్వేషన్ ఎంత ఇచ్చినా, ఎస్టీలకి ఎంత ఇచ్చినా, బీసీలకి ఎంత ఇచ్చినా, లేదు ఈడబ్ల్యూసీ కింద ఓసీల్లో ఉన్న పేదలకు కూడా ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం పార్లమెంట్లో చట్టం తీసుకొచ్చేసి రిజర్వేషన్ కల్పించింది. కాబట్టి ఎవరికి ఎంత రిజర్వేషన్ ఇచ్చినా సరే యాభై శాతంలోనే ఉండాలి. యాభై శాతానికి పైగా ఉన్నటువంటి అంటే మొత్తం వందలో యాభై శాతం రిజర్వేషన్లు వర్గాల కోసం కేటాయిస్తే మిగతా యాభై శాతం ఓపెన్ కేటగిరీ, అంటే దాంట్లో ఎవరైనా పోటీ పడవచ్చు, ఎవరైనా ఏ పోస్టు సంపాదించుకునేటువంటి అవకాశం కల్పించడం జరిగింది. రిజర్వేషన్ యాభై శాతాన్ని మించి ఉండటానికి వీలు లేదు అనేటువంటిది ఇప్పటి వరకు ఉన్నటువంటి నిబంధన. అయితే దీన్ని సడలించాలంటే కోర్టు కూడా, సుప్రీంకోర్టులో కూడా పిటిషన్ పడ్డాయి. యాభై శాతానికి మించి మేము రిజర్వేషన్ ఇచ్చుకుంటే మాకు అవకాశం ఇవ్వండి అనేటువంటిది పడ్డాయి. కొన్ని రాష్ట్రాలు ఇస్తే దాన్ని సవాలు చేస్తూ కూడా ఇప్పటికే ఉన్నాయి. ఇప్పటికే యాభై శాతం రిజర్వేషన్ దాటిన రాష్ట్రాలు తమిళనాడు లాంటి రాష్ట్రాలు ఉన్నాయి, ఇస్తున్నాయి. కానీ దానికేదో కొన్ని సడలింపులు కేంద్ర ప్రభుత్వం కల్పించడం జరిగింది పార్లమెంట్లో. దానివల్ల వాళ్ళకి అవకాశం దక్కింది. కానీ జనరల్గా రిజర్వేషన్ అనేటువంటిది యాభై శాతం మించడానికి లేదు. కానీ రిజర్వేషన్ కావాలనే డిమాండ్లు పెరుగుతున్నాయి. మా కులానికి కూడా కావాలి, మమ్మల్ని కూడా బ్యాక్వర్డ్ కాస్ట్గా గుర్తించాలి, బీసీలో అయితే చాలామంది మాకు అన్యాయం జరుగుతుంది, ఈ వాదన అంతా ఉంది. సో దీనికోసం రాహుల్ గాంధీ దేశవ్యాప్తంగా చేస్తున్న డిమాండ్ ఏదైతే ఉందో, అన్ని ఏ కులం ఎంత ఉంది, ఏ వర్గం ఎంత ఉంది, దాన్ని తేల్చాలి. ప్రత్యేకించి ఈ మధ్య కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి ఈడబ్ల్యూఎస్ అంటే ఎవరైతే అగ్రవర్ణాల్లో ఉన్నటువంటి పేదలకు కూడా రిజర్వేషన్ వర్తించాలి అనేటువంటి సూత్రం ఉందో దీని మీద పెద్ద రగడుంది.
అసలు అగ్రవర్ణాలు ఐదు శాతం ఆరు శాతం మాత్రమే ఉంటే వాళ్ళకి పది శాతం రిజర్వేషన్ ఇస్తున్నారు ఈడబ్ల్యూఎస్ పేరుతోటి. అంటే అగ్రవర్ణాలు పేదలకు ఉన్నటువంటి ప్రయారిటీ బడుగు బలహీన వర్గాలకు ఇవ్వట్లేదు అనేటువంటిది కాంగ్రెస్ పార్టీ ప్రధానంగా ఆరోపిస్తూ ఉంది. అందులోనూ తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత అనేక పోస్టుల్లో ప్రత్యేకించి ఎంపీలు, ఎమ్మెల్యేలు, వాళ్ళకి ఇచ్చినటువంటి మంత్రులు, ఈ ప్రయారిటీ మొత్తం కూడా హయ్యర్ కాస్ట్ చాలా ఎక్కువ ఉన్నాయి. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి మంత్రివర్గంలో ఆయన సొంత కులానికి ఎక్కువ ప్రయారిటీ ఇచ్చారు, కార్పొరేషన్ పదవుల్లో ఆయన కులానికి ఎక్కువ ప్రయారిటీ ఇచ్చారు, ఆయన పిఆర్ఓలో కూడా ఆయన కులానికి ఎక్కువ ప్రయారిటీ ఇచ్చారు. సో బీసీలకి ప్రయారిటీ దక్కట్లేదు అనేటువంటిది తెలంగాణలో బీసీలు ఒక పెద్ద వాదనగా వినిపించారు. ఆ వాదనని చూసినటువంటి రేవంత్ రెడ్డి సహజంగా ఎన్నికల్లో హామీ ఇచ్చారు కాబట్టి, రాహుల్ గాంధీ గారు కూడా దేశవ్యాప్తంగా డిమాండ్ చేస్తున్నారు కాబట్టి తెలంగాణ వ్యాప్తంగా కులగణన చేపట్టారనుకున్నారు. ఈ కులగణన ద్వారా తెలంగాణ ప్రభుత్వం ఆశిస్తుంది ఏంటంటే తెలంగాణలో ఏ కులం ఎంత ఉంది అనేటువంటిది లెక్కలు తయారు చేయాలని. రేవంత్ రెడ్డి గారు క్లియర్గా చెప్తుంది ఏంటంటే ఈ కులగణనకి సంక్షేమ పథకానికి సంబంధం లేదు, ఏ పథకము ఆగిపోదు, మీరు ఒరిజినల్గా మీ రెవెన్యూ ఎంతో, మీ కులం ఏంటో, మీ పరిస్థితి ఏంటో ఓపెన్గా చెప్పండి, ప్రభుత్వం దగ్గర సమాచారం ఉండాలి కాబట్టి అడుగుతున్నాము. అందులోనూ ఏ కులం ఎంత ఉందో తెలుసుకోవడం ద్వారా దా శాస్త్రీయ లెక్కల్ని కోర్టు ముందు పెట్టడం ద్వారా రిజర్వేషన్ని పెంచాలని చెప్పేసి ఆలోచనతోటి మేము పనిచేస్తున్నాము అని చెప్పేసి రేవంత్ రెడ్డి సర్కారు చెప్తుంది. ప్రత్యేకించి లోకల్ బాడీ ఎలక్షన్స్ రాబోతున్నాయి. అంటే సర్పంచులు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు తర్వాత ఈ ఇవన్నీ రాబోతూ ఉన్నాయి. సో లోకల్ బాడీ ఎలక్షన్స్లో బీసీలకు ఎక్కువ ప్రయారిటీ కావాలి అన్నటువంటిది బీసీలు ప్రధానంగా చేస్తున్నటువంటి డిమాండ్. మా జనాభా బాగుంది కానీ మాకు ప్రయారిటీ దక్కట్లేదు, ఎమ్మెల్యేలో ఎంపీలో దక్కలేదు, ఇప్పుడు లోకల్ బాడీలో కూడా దక్కదా అనేది వాళ్ళు గట్టిగా చేస్తున్న నినాదం. ఖచ్చితంగా సర్పంచుల్లో, ఎంపీటీసీలో, జడ్పీటీసీలో మా ప్రయారిటీ దక్కాలి, మేమెంతున్నామో మాకంత ఆ పర్సంటేజ్ ఆఫ్ పోస్టింగ్స్ కావాలి, మాకు ఆ ప్రయారిటీ కావాలి, రాజ్యాధికారం మా చేతిలోకి రావాలి, అవకాశాలు రావాలి. ఇప్పుడు తెలంగాణ ఉమ్మడి రాష్ట్రంలో కూడా ఎక్కువ ఈ ఉమ్మడి రాష్ట్రం అంటే ఆంధ్రప్రదేశ్ రెండు వేల పద్నాలుగు విభజించిపోయి తెలంగాణ ఆంధ్రప్రదేశ్కి ఏర్పడింది. ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు కానీ తెలంగాణగా మారినప్పుడు కానీ తక్కువ పర్సెంటేజ్ ఉన్న కులాలే ఈ రాష్ట్రాన్ని ఏలుతూ ఉన్నాయి. బీసీలకి ఇంతవరకు ముఖ్యమంత్రి కాలేకపోతున్నాడు, ఒక ఎస్సీ ముఖ్యమంత్రి కాలేకపోతున్నాడు, ఒక ఎస్టీ ముఖ్యమంత్రి కాలేకపోతున్నాడు. ఈవెన్ మంత్రివర్గంలో కూడా ఎస్టీ, ఎస్టీ, బీసీల పాత్ర చాలా తక్కువ ఉంటుంది. మీద ప్రధానమైనటువంటి పోస్టులన్నీ కూడా అగ్రవర్ణాలకే దక్కుతున్నాయి. ఇప్పుడు చాలామంది బీసీలు కూడా చెప్తుంది ఏంటంటే ఇప్పుడు సినిమా ఫోటోగ్రఫీ ఉంది, లేదా రెవెన్యూ శాఖ ఉంది, ఇవన్నీ మెయిన్ శాఖలన్నీ కూడా ఎవరైతే అధికారంలో ఉంటారో వాళ్ళ దగ్గరే పెట్టుకుంటా ఉన్నారు. హోం మంత్రి కావచ్చు, విద్యాశాఖ మంత్రి కావచ్చు, అవన్నీ వాళ్ళ దగ్గరే పెట్టుకుంటున్నారు. ప్రయారిటీ మొత్తం వాళ్ళ చేతుల్లో ఉంటుంది. మాకు రాజ్యాధికారం కావాలి, మాకు ప్రయారిటీ కావాలి, మేమెంత ఉన్నామో మాకంత కావాలి అనేటువంటి డిమాండ్ పెరుగుతున్నటువంటి క్రమంలో చేపడుతున్నటువంటిదే ఈ కులగణన. ఈ కులగణన ద్వారా ఏ కులం ఎంత ఉంది, ప్రత్యేకించి బీసీల శాతం పెరిగింది అనేటువంటిదే బీసీలు ప్రధానంగా చేస్తున్నటువంటి వాదన. ఇప్పుడు బీసీలు ఏ మేరకు పెరిగారు, ఈ మొత్తం తెలంగాణ సమాజంలో బీసీలు ఎంతమంది ఉన్నారు, ఆ బీసీల్లో కూడా సబ్ కులాలు ఏ క్యాస్ట్ ఎంత ఉంది అనే దాని ద్వారా రేపు లోకల్ బాడీల్లో, సర్పంచుల్లో, ఎంపీటీసీల్లో, జడ్పీటీసీల్లో ఆ పార్టీలు ఆయా కులాలకి ఎన్ని సీట్లు కేటాయించాలి అనేటువంటిది లెక్కలు తీసుకోబోతోంది. సో బీసీ ప్రయారిటీగా లోకల్ బాడీ జరగబోతోంది. ఆ బీసీల ప్రయారిటీగానే ఈ కులగణన జరగబోతోంది. బీసీలకు అవకాశం కల్పించే ఒక లక్ష్యంతో ఈ కులగణన జరుగుతోంది అనేటువంటిది బేసిక్గా మనం అర్థం చేసుకోవాల్సిన విషయం. ఆ ప్రయారిటీ ఇచ్చే క్రమంలో ఇతర కులాల నుంచి వ్యతిరేకత రాకుండా, ఇదిగో ఈ కులం ఇంత పర్సంటేజ్ ఉంది కాబట్టి, పలానా ఏరియాలో పలానా కులం ఎక్కువ ఉంది కాబట్టి ఆ కులానికి సంబంధించిన వాళ్ళకి మేము పోస్ట్ ఇస్తున్నాము, మా పార్టీ నుంచి టికెట్ ఇస్తున్నాము అని చెప్పుకోవడం కోసం కులగణన చేపడుతున్నారు. ఇది దేశవ్యాప్తంగా చెయ్యాలి అనేటువంటిది రాహుల్ గాంధీ డిమాండ్. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన ప్రతి చోట కూడా చేపిస్తామని చెప్తున్నారు. ఇప్పుడు తెలంగాణ రోల్ మోడల్ అని కూడా చెప్తున్నారు. తెలంగాణ తర్వాత కర్ణాటకలో కూడా చేపడతామని, ఇప్పుడు మహారాష్ట్ర ఎన్నికల ప్రచారంలో కూడా మహారాష్ట్రలో అధికారంలోకి వస్తే కులగణన చేపడతామని రాహుల్ గాంధీ హామీ ఇస్తున్నారు. చూడాలి, రా దేశవ్యాప్తంగా కులగణన కనుక చేపడితే, నిజానికి ఒక రాష్ట్రంలో కులగణన చేపట్టడం వల్ల ప్రయోజనం తక్కువ. దేశవ్యాప్తంగా కులగణన చేపట్టి కులాల లెక్కలు తెలిస్తే, ఇది సుప్రీంకోర్టు ముందు లెక్కలు చెప్పగలిగితే, కోర్టు కూడా దానికి అగ్రి కాగలిగితే, యాభై శాతం సీలింగ్ ఏదైతే సుప్రీంకోర్టు తీర్పులు ఉన్నాయో దాన్ని ఎత్తివేయగలిగితే, ఆ రిజర్వేషన్ పెంచుకునే అవకాశం ప్రభుత్వాలకు వెసులుబాటు ఇవ్వగలిగితే, ఏ రాష్ట్రాల్లో ఏ ఏ కులాలు ప్రయారిటీగా ఉన్నాయి, ఏ ఏ కులాలు ఎంత ఉన్నాయి అనేటువంటి లెక్కలు ఆ రాష్ట్రాలు తేల్చగలిగితే అప్పుడు దానికి అవకాశం ఉంటుంది. కాబట్టి దేశవ్యాప్తంగా కులగణన కావాలని డిమాండ్ పెరుగుతుంది. అయితే దీంట్లో ఇంకో వాదన ఏంటి, అసలు కులం ఏంటి? ఆధునిక సమాజంలో మనం ఉండి కూడా ఇంకా కులం ఏంటి అంటే దురదృష్టకరం ఏంటంటే మన దేశం మతం కులం అనేటువంటిది చాలా ప్రధానంగా భావిస్తున్న విషయం మనోభావాలకు సంబంధించిన అంశంగా మారిపోయింది. ఆ కులాన్నో మతాన్నో ప్రశ్నించే పరిస్థితి కూడా లేదు. ఇప్పుడు కులాన్నో మతాన్నో ఏమన్నా అన్నాం అనుకోండి, మనోభావాలు హట్ అయినని చెప్పేసి బయటకు వచ్చేటువంటి జనాలు చాలా ఎక్కువ. కాబట్టి కులం మతం అనేటువంటిది చాలా ప్రాధాన్య అంశంగా మారిపోయింది. చివరికి మనిషి కంటే కూడా ఎక్కువ. ఇప్పుడు మతాన్ని అన్నాను అనుకోండి, మనిషిని నరుకుతా అంటే అని కూడా వెనకాడరు. మతం ఎక్కువ మనిషి ఎక్కువ అంటే మతమే ఎక్కువ అనుకునే పరిస్థితి. సో మతానికి పిల్లలే కులం, మతానికి ఉన్న పిల్లల కులం. సో మతం బతికినప్పుడు కులం బతుకుతూనే ఉంటుంది, దానికి కాదు అని లేని పరిస్థితి. సో కులాన్ని మతాన్ని వ్యతిరేకించే వాళ్ళు కొద్దిమంది ఉన్నప్పటికీ కూడా వాళ్ళ పర్సంటేజ్ చాలా తక్కువ. ఇప్పటికీ చాలామందికి అర్థం కాదు ఏంటంటే, మనం నమ్మే దేవుడు మతానికి సంబంధించినోడా మనిషికి సంబంధించినోడా? మతానికి సంబంధించిన వాళ్ళే అని చెప్పేసి భావించే వాళ్ళే ఎక్కువ. నా మతం కాబట్టి నా దేవుడు, నా మతం కాబట్టి, నా కులం కాబట్టి నాకు పలానా దేవుడు అంటే నేను నమ్మాలి అనేదే ఎక్కువ ఉంది. సరే, అదో పెద్ద సబ్జెక్టు, దాంట్లో మనం వెళ్ళలేని పరిస్థితి. వెళ్ళినా సరే చాలామంది మనోభావాలు హర్ట్ అయ్యే పరిస్థితి. ఎందుకంటే మనుషుల కంటే మనోభావాలకే ప్రయారిటీ ఉన్నటువంటి సమాజంలో మనం ఉన్నాం. సరే, ఏది ఏమైనా కులగణన అనేటువంటిది మాత్రం తెలంగాణ సమాజంలో ఏ కులం ఎంత, ఏ కులానికి ఎక్కడ ఎంత ప్రయారిటీ ఇవ్వాలి, రాజకీయాల్లో ప్రత్యేకించి, ఇది ప్రత్యేకించి క్లియర్గా చెప్తున్నాను, లోకల్ బాడీలు రాబోతున్నాయి కాబట్టి, అంటే కేవలం లోకల్ బాడీల కోసం అని చెప్పట్లేదు, కానీ ముందున్నటువంటి పెద్ద లక్ష్యం మాత్రం రాబోయేటువంటి లోకల్ బాడీలో ప్రయారిటీ కోసం మాత్రం ఈ కులగణన చేపట్టారు అని చెప్పక తప్పదు. రాబోయే కాలంలో ఉద్యోగ అవకాశాల రిజర్వేషన్లో కూడా ప్రభుత్వం ఈ కులగణన లెక్కలు వాడుకునే అవకాశం ఉంది. కాకపోతే కేవలం రాష్ట్ర ప్రభుత్వానికి ఉండే పరిధులు చాలా తక్కువ కాబట్టి ఉద్యోగాల విషయంలో ఈ కులగణన ఏ మేరకు ఉపయోగపడింది రాష్ట్ర ప్రభుత్వానికి అనేది క్వశ్చన్ మార్కు. కాకపోతే రాజకీయాల్లో ఇచ్చే ఇంపార్టెన్స్కి మాత్రం ఈ కులగణన ఉపయోగపడే అవకాశం కనపడతా ఉంది.